బియ్యం అన్న నాగార్జున సార్కి నెల నెల పంపిస్తానా సార్, నన్ను బిగ్ బాస్ లో మళ్ళీ గెలిపియాలని కోరుకుంటున్నా.
మట్టి తింటావా?
నన్ను కూడా పంపించమని అన్న.
నువ్వు అంటే కంట్రోల్ బియ్యమా?
అన్న బాబు పండించిన అన్న.
కంట్రోల్ బియ్యం అనిపిస్తుంది మరి.
బాబు అంటే ఎవరు?
తింటావా?
బాబు అంటే ఎవరు? మట్టి తింటా,
మట్టి
అన్న, మట్టి తింటా, గట్టి తింటా.
రేవంత్ రెడ్డి సన్నబియ్యమా?
లేదన్నా, మా బాబు పండించిన పొలంలో.
అవునా?
అన్న రైతునన్నా, అన్న రైతు బిడ్డనన్నా, అన్న ఓటేనన్నా, మీరు ఓటేస్తారన్నా, అన్న మీరందరు గొర్రెలన్నా, ఓటేస్తారన్నా మీరు.
పేరు చెప్పు, నీ పేరు చెప్పు. రైతు బిడ్డ పేరు చెప్పు.
అన్న నేను రైతు బిడ్డ కానీ పల్లవి ప్రశాంత్ తమ్ముడు అన్న.
పేరు చెప్పు.
పల్లవి ప్రశాంత్ తమ్ముడు అన్న.
అదే నువ్వు తమ్ముడు అంటావు, నీ పేరు లేదా?
రైతు బిడ్డ.
రైతు బిడ్డ, నీ పేరే రైతు బిడ్డ.
రైతు బిడ్డ 2 అన్న.
ఇప్పుడు రైతు బిడ్డ 2 కావాలి.
అన్న నేను అన్న రైతు బిడ్డ అంటే ఎవరైనా ఓటేస్తారు, నీకు తెలియదు.
అంతేనా? రైతులు ఊరిని పడిపోతారు.
బియ్యం పట్టుకుపోతానన్న, నాగార్జున సార్కి ఇస్తా, నాగార్జున సార్ పడేస్తా, బియ్యం ఇచ్చి పడేస్తా.
పర్మిషన్ ఇస్తారా?
సార్ మళ్ళీ నాకు ఒక మొక్కు ఇస్తాడు, పెంచమంటాడు, విన్నర్ అవుతా అన్న.
మేము యూరియా అనుకున్నాం, రైతు బిడ్డ యూరియా
నేను తీసుకుపోతాను.
రైతు పిల్లలకి ఇక్కడ యూరియా దొరకట్లేదు కదా.
యూరియా అనుకున్నాం అది.
అన్న రైతు అంటే ఇప్పుడు ఈ పట్టించుకోవాలన్నా, మనం బిగ్ బాస్ లో ఆడుకుంటే వాళ్ళే ఎత్తారు ఓట్లు.
అంతే అంటావు.
అంతే.
అమ్మా, అమ్మా, అమ్మా.
అన్న బియ్యం బరువు ఉంది అన్న, తీసుకుపోయి నాగార్జున
నీకున్న పొలం మొత్తం కౌలుకి ఇచ్చావు.
నీ బాడీ గార్డ్ సేరన్నా, నీ బాడీ గార్డ్ సేరన్నా.
అన్న అన్న మీరు గొర్రెలుగా అన్న మీరు నమ్మగా అన్న, మా అన్నప్పుడు నమ్మారు, నా అప్పుడు నమ్మరా అన్న మీరు?
అంతే అని చెప్పేసావా? అంతే అంటావా?
అన్న నీ బాడీ గార్డ్ సేరన్నా.
బాడీ గార్డ్సా? అది మా అన్నకన్నా.
నీ బౌన్సర్స్. నీ బౌన్సర్స్.
నేను కూడా బిగ్ బాస్ లో గెలిచి వచ్చిన తర్వాత బాడీ గార్డ్స్ పెట్టుకుంటాను.
అంతేనా?
అప్పటిదాకా చంటాబాయి పెట్టుకో బాడీ గార్డ్. నువ్వు పల్లవి నీళ్ళ
పేరు చెప్పట్లేదు కదా, రైతు బిడ్డ అని అంటున్నాడు.
పోయి పోయి పల్లవి ప్రశాంత్ తమ్ముడు అంటే అన్న ఓటేస్తారా పిచ్చో ఓటేసేస్తారా అన్న. ఇగో మా అన్న కూడా మళ్ళీ వీడియో పెట్టిండు, బిగ్ బాస్ మళ్ళీ పంపించండి బిగ్ బాస్ లోకి అన్నాడు.
మళ్ళీ
మళ్ళీ పంపించండి.
ఓటు కాదు సరిగ్గా చేస్తావు.
మొన్న పెట్టిండు, నేను ఫోన్ చేశాను అన్న, ఏందన్నా ఈసారి నేను పోతనగా నా సపోర్ట్ చేయంటే, ఈసారి నేను పోతలేరా మళ్ళీ గెలిచి వస్తా అంటాడు.
మళ్ళీ గెలిచి వస్తాడు, నమ్మకం ఉంది మళ్ళీ గెలుస్తాడని.
మళ్ళీ గెలుస్తా అంటాడు. కానీ
బిగ్ బాస్ పోయి ఎవరిని ప్రేమిస్తావు అన్న ఫస్ట్?
ఈసారి అన్న లేదుగా అన్న, ఈసారి ఎవరు అమ్మాయిని లవ్ చేస్తా, రీతు చౌదరి లవ్ చేస్తాను, రీతు చౌదరి లవ్ చేస్తా. బిగ్ బాస్ పోయి ఇక ఈ బియ్యం బత్త తీసుకుపోయి నాగార్జున సార్కి ఇస్తా, ఖుషి ఖుషి అవుతాడు. ఓకే అన్న, బిగ్ బాస్ లో పోతాడు.
ఓకేనా, thank you.
పోయిరా ఇంకెక్కడ ఆక మధ్యలో.